అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
Garuda puranam ప్రకారం మరి పాపాలు ఎక్కువ చేస్తే వచ్చే జన్మలో జంతువులుగా పుడతారు, మరి అది నిజమేనంటారా? ఒకవేళ నిజమైతే ఎలాంటి తప్పులకి ఏ జంతువులుగా పుడతారు?
అదే ఇప్పుడు బాగా విపరీతమైనటువంటి పాపాలు చేసేటువంటి వాళ్ళు కుక్కలాగా పుట్టే అవకాశం ఉంటుంది. సరే, ఇప్పుడు కుక్క అనగానే చాలామంది కాళ్ళు ఎగరేస్తారు, ఎందుకంటే అబ్బా నేను కోటీశ్వరుల ఇంట్లో కుక్కలా పుడతానేమో అని. కానీ అది కుక్క బతికే, నిజంగా కుక్క బతికే. వాడు పెట్టిన ఎంగిలి తినాలి, వాడు రమ్మన్నప్పుడు వచ్చి కూర్చోవాలి, వాడు పొమ్మన్నప్పుడు బోన్లోకి వెళ్ళాలి, వాడు అరవమన్నప్పుడు అరవాలి, వాడు రాత్రి చక్కగా పడుకుంటే నువ్వు కాపలా కాయాలి. ఈ దరిద్రమైనటువంటి బతుకు బతుకుతావు. నీకెవడు కాయడు, ఎవడో ఉంటాడు నీ నుంచి బాధపడినవాడు. వాడిని నువ్వు కుక్క రూపంలో కొనుక్కుంటావు. కొనుక్కుని డబ్బిచ్చి మరీ నీ ఎంగిలి పెట్టి నీతో పాటు కారులో తీసుకెళ్ళి వాడు ఉచ్చకెళ్తే దొడ్డికెళ్తే వాడిని తీసుకెళ్తూ ఆ కుక్కని వాడితో వాకింగ్ చేస్తూ, నీ పొట్ట కోసం నువ్వు వాకింగ్ చేయవు, కుక్క దొడ్డికి వెళ్ళాలని చెప్పి వాకింగ్ చేస్తావు. నీకు ఒళ్ళు తగ్గాలని వాకింగ్ చేయడాడు, కుక్క దొడ్డికి వెళ్ళాలి సార్ అది తిరిగితే కానీ వెళ్ళదంటాడు. సో ఆ బతుకు నువ్వు బతుకుతావు. ఇక్కడ కుక్క రాజా నువ్వు రాజా నువ్వు ఆలోచించుకోవాలి. సో లేదంటే దానికి ఒక సెక్యూరిటీని పెట్టాలి. అది ఇల్లంతా తిరుగుతుంది. పరమాత్మకు పెడదాం నైవేద్యం నువ్వు సిద్ధపడతావు కదా, అది వచ్చి వాసన చూస్తుంది, అక్కడతో మహాపాపం నువ్వు చుట్టుకుంటావు. ఈ పాపాలన్నిటికీ నిన్ను కారణం చేస్తుంది. చివరికి అది కుక్క చావు చేస్తుంది, నిన్ను కుక్క కన్నా విపరీతంగా చంపుతుంది. సో విశ్వాసమైన జంతువే, కానీ విశ్వాసానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది.
ఓకే.
ఓకేనా? మిగతా కొన్ని కుక్కలు చక్కగా అందరిళ్లల్లో తింటూ వాటి మూర్ఖమని ఇప్పుడు కార్తీక పురాణంలో చెప్పినట్టుగా అనేక అనేక జన్మల్లో పాపాలు చేసిన వాళ్ళు ఏడు సార్లు కుక్కలుగా పుడతారు. వాళ్ళు అనేక మందితో దెబ్బలు తినటం, పిండాలు తినటం, ఏదైనా వ్యర్థ పదార్థాలని తినటం, నీళ్లు దొరకకపోవటం, డొక్క ఎండిపోవటం. అందుకని మనకు చెప్తూ ఉంటారు కదా కుక్క చావు ఉంటుందిరా అని. అంటే ఏంటి, టప్ అంటూ రోడ్డు దాటుతుంటే కొట్టేయడం, దాన్ని ఎవడు ముట్టుకొని కూడా ముట్టుకోడు, దాని మీద నుంచే లారీలు వెళ్తూ ఉంటాయి ఆ శరీరం మీద నుంచి, అదంతా రోడ్డుకి పతనం అయిపోతుంది. సో అలాంటి జన్మ వస్తుంది. పిల్లైనా అంతే, పిల్లి కూడా తాను కళ్ళు మూసుకుంటూ అన్నీ ఆపహరిస్తూ ఉంటుంది. సో మనం చేసే పాపాలు ఎవరు చూడట్లేదు అనుకుంటారు. లంచం తీసుకున్నా, ఏదైనా ఇతరుల స్త్రీలను వ్యామోహం చేసినా, స్త్రీలను ఇబ్బంది పెట్టినా, ఇతరుల ధనాన్ని తిన్నా, ఆస్తులని తిన్నా పిల్లి రూపంలో పుట్టడం, పిల్లి చావు. ఎవడో పెంచుకోడు, ఎవడు పెంచుకున్నా ఏదైనా పెంపుడు జంతువు అంటే అవసరానికి వాడేది.
అవసరం దాటిపోయాక ఆ జంతువుకి అయిపోతుంది. సో ఇలాగ బల్లిలా పుట్టటము చూస్తే భయపడతారు, కానీ దాని దగ్గర సినిమా ఏమీ ఉండదు. బల్లి దగ్గర బల్లిని ఎవరైనా పెంచుకుంటారా? కొంతమంది పెంచుకునే వాళ్ళు ఉన్నారేమో. పావురంలా పెంచుకుంటాము, పక్షుల్లాగా ఉండడం, ఇవన్నీ కూడా బందీకరమైనటువంటి జీవితాలు. వాటికి నీ చేత సేవ చేయించుకుంటూ అపార నీకు ఎంత రకమైనటువంటి నరకాలు ఇవ్వాలో అంత నరకమైన రకాలు ఇస్తాయి. దానికన్నా గోవును పెంచుకోండి, మోక్షానికి వెళ్ళండి. గోవుని అది ఎవరికి చేత కాదు, ఏ దరిద్రుడికి అది చేత కాదు మాట. గోవుని పెంచడం అమ్మో గోవా అండి అంటారు. అదే దీనికైతే కనుక నెలకు పదివేలైనా ఖర్చు పెడతారు. సో గోవుని పెంచితే మోక్షం కదా. అది చాలామంది దరిద్రులకి పరమాత్మ ఎవడు అదృష్టం, ఎవడికో ఒకడికో ఇద్దరికో ఇస్తాడు గోశాల అనేది. మిగతా వాళ్ళందరూ అలా మూర్ఖంగా పడి ఉంటారు.
మున్ముందు మనం ఎన్నో కార్యక్రమాలు చేద్దాం. మంచి క్వశ్చన్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ధన్యవాదాలు గురుగారు.
జై శుభంకరి.